ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur city market Surat Bombay discount store నుంచి డ్రెస్ టాప్స్ అండ్ లేటెస్ట్ గా వచ్చిన డిజైన్స్ విత్ మనకి లో ప్రైస్ లో మంచి వర్క్ టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక్క లుక్ అయితే వేసేద్దామండి. అండ్ మనము కలెక్షన్ చూసే ముందు మన షాప్ ఎక్కడ, మన అడ్రస్ ఎక్కడ అనేది ఒకసారి అయితే చూద్దాము. మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది. And Surat Bombay discount store మన షాప్ పేరండి. అండ్ షాప్ నెంబర్స్ వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. కింద కౌంటర్ అంతా మనకి సారీస్ కలెక్షన్ అయితే ఉంటుంది. పైన కౌంటర్ అంతా మనకి టాప్స్ కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి వన్ జీరో నైన్ అండ్ నూట తొమ్మిది రూపాయల నుంచి మనకి టాప్స్ కలెక్షన్ అనేది మొదలయ్యి రెండు వేల రూపాయల వరకు మనకి అన్ని రకాల పార్టీ వేర్ డ్రెస్సెస్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే టూ పీస్ లో the best collection అయితే ఉంటుందండి. అలానే త్రీ పీస్ లో the best collection ఉంటుంది. త్రీ పీస్ లో మనకి ప్లాజో బాటమ్స్ ఉంటాయి, పటియాలా బాటమ్స్ ఉంటాయి, కాటన్ రెడీమేడ్ డ్రెస్సెస్ ఉంటాయి. అలానే మనకి విత్ లైనింగ్ తో ఉంటాయి, వితౌట్ లైనింగ్ తో ఉంటాయి. ఎం టూ మనకి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉంటాయి. డైలీ వేర్ టాప్స్ కూడా మనకి వచ్చరికి అంబ్రిల్లాస్, నైరాస్, అలానే సైడ్ కట్స్ అన్ని రకాల అవైలబిలిటీలో ఉంటాయండి. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే టెన్ ఎక్స్ఎల్ వరకు కలెక్షన్ అనేది మీకు అయితే ఇవ్వగలుగుతాం అనమాట. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. వీటితో పాటు మీకు విడిగా లెగ్గిన్స్ కావాలి అన్నా, కలర్ కి ఎన్ని కావాలి అన్నా మనకి అవైలబిలిటీలో ఉంటాయి. అలానే దుపట్టా కలెక్షన్ కానీ, అలానే యాంకిల్ లెంత్ కానీ మనకి ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. వీటితో పాటు సారీస్ లో అన్ని రకాల కాటన్ సారీస్ అండి. ఇక్కత్ కాటన్ నుంచి మీనా కాటన్ వరకు అండ్ మధ్యలో వచ్చిన అన్ని రకాల కాటన్ సారీస్ మనకు ఒక fifty designs to hundred designs వరకు ప్రతి డిజైన్ కి బల్క్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. డైలీ వేర్ సారీస్ కానీ, లంగాలు కానీ, లోపల లంగాలు కానీ, జాకెట్ ముక్కలు కానీ, నైటీలు కానీ, నైటీ పెట్టి కోట్స్ కానీ ఫుల్ స్టాక్ అయితే ఇవ్వగలుగుతాం అనమాట. సో ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఈ రోజు కలెక్షన్, ఈ రోజు ఇచ్చే ప్రైజెస్ ఇంకా ఇంకా the best the the best అయితే ఉన్నాయండి. Just one twenty nine rupees కి వర్క్ టాప్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదైతే మనకి ఎక్సెల్ సైజు, బ్యూటిఫుల్ అండి. అండ్ నెక్ చూడండి ఎంత మంచి వర్క్ వచ్చేసిందో. నెక్ వర్కే కాదండి, మనకి వచ్చరికి ఇలా three by fourth hands, hands loose కూడా ఎక్సెల్ అంటే ఎక్సెల్ సైజ్ అంత లూజ్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి ఈ సైడ్ ఈ కట్టు మీద కూడా మనకి వర్క్ ఇచ్చారు. మనకి సైడ్ గానీ, అలానే కింద మనకి బార్డర్ గానీ, అక్కడక్కడ ఈ ఫ్లవర్స్ గానీ ఫుల్ ఫిల్ అనమాట. ఫ్లవర్ కూడా నీట్ గా ఉందండి వర్క్ అయితే. జస్ట్ ప్రైస్ నూట ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ ఇందులో కూడా మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ కలర్ చార్ట్ అయితే చూద్దాము. మెరూన్ రెడ్ కలరు, అలానే కనకాంబరం షేడు విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలరు. అండ్ డ్రెస్ బేరప్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Just price L X L sizes X L అండి. అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి one twenty nine rupees into four pieces అనమాట. అండ్ వీటిల్లో మనకి ఇంకా చాలా స్టాక్, చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక లుక్ అయితే వేద్దాము. ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక సెకండ్ డిజైన్ అనుకోండి, ఇంకో డిజైన్ చూపిస్తున్నా నేను. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజు. నెక్ డిజైన్స్ ఏమి మనకి ఒకటేలాగా ఉండవండి, అన్ని మారిపోతూ ఉంటాయి. ఈ నెక్ చూడండి, మనకి ఇక్కడ ఇలా త్రీ బంచెస్ అయితే ఇచ్చేసారు, వన్ టూ త్రీ. అండ్ అక్కడక్కడ కూడా ఇలా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లాగా ఇలా మనకి మొత్తం ఆల్ ఓవర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి సర్ప్రైజింగ్ ఈ డిజైన్ కి వచ్చేసరికి హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి నీట్ గా వర్క్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది డార్క్ చార్ట్ అండి.
అంటే మనం ఇందాక ఒకటి లైట్ చార్ట్ చూసాం, ఇప్పుడు డార్క్ చార్ట్ అనమాట. ఇందులో మనకి ఎన్ని కలర్స్ వచ్చినాయి? నావీ బ్లూ వచ్చింది, అలానే మంచి కోరా కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే మనకి బ్లాక్ కలర్ అవైలబిలిటీలో ఉంది, బ్యూటిఫుల్ పిస్తా షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. మనకి ఏ డిజైన్ ఓపెన్ చేస్తామో ఆ డిజైన్ లో ఎన్ని కలర్స్ ఉంటాయనేది నేనైతే క్లారిటీగా చూపిస్తాను. ఫోర్ వస్తే ఫోర్ అండి, అండ్ ఫైవ్ వస్తే one twenty nine into five అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎక్సెల్. ఇవన్నీ కూడా మనకి ఫ్యాబ్రిక్స్ చేంజ్ అవుతాయి, అలానే వర్కులు చేంజ్ అవుతాయి. ఒకసారి అయితే చూద్దాము. ఇది మనకి వచ్చేసరికి ప్యూర్ కాటన్ అయితే వచ్చిందనమాట. ఫ్రంట్ అంతా కూడా ఇది లక్నో థ్రెడ్ వర్క్ అండి. ఎంత వాష్ చేసినా ఈ వర్క్ అయితే ఏమీ అవ్వదనమాట. విత్ మనకి ఇదంతా కూడా ఫాయిల్ అయితే వచ్చింది. మంచి ఓవెల్ షేప్ లో వర్క్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. మంచి designery concept, pure pure cotton అనమాట. విత్ మనకి ఎండాకాలానికి చాలా బాగుంటుంది. ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది చార్ట్ కూడా సూపర్ ఉందండి. మంచి yellow colour, mango yellow colour, beautiful fruity Lux green colour, అలానే మనకి పింక్ షేడ్ అనమాట. డ్రెస్ బేరప్ అయితే ఇలా ఉంటుంది. Just one twenty nine into four colours అనమాట. మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. అండ్ మన షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. One more beautiful mehndi green colour అనమాట. చూడండి ఎంత బాగుందో డ్రెస్ డిజైన్ అయితే. ఫ్రంట్ అంతా చూడండి మనకి ఎంత బాగా వర్క్ ఇచ్చేసారో. మొత్తం ఆల్ ఓవర్ వైట్ కలర్ తో మనకి ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. అలానే వెస్ట్ పార్ట్ వరకు మనకి ఫుల్ వర్క్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చిందనమాట. అక్కడక్కడ కూడా ఇలా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఆల్ ఓవర్ డ్రెస్ అంతా ఇచ్చేసారు. విత్ మనకి ఇది వచ్చేసరికి ప్యూర్ లెనిన్ మెటీరియల్ అయితే వచ్చిందండి. అలానే ఇలా three by fourth hands, side cuts అనమాట. ఈ బ్యూటిఫుల్ డిజైన్ కూడా మనకి వచ్చేసరికి మంచి కలర్ చార్ట్ లో అవైలబిలిటీలో ఉంది. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ విత్ మనకి వచ్చేసరికి navy blue colour. And next వచ్చేసరికి మంచి మెజంతా కలర్ అండి. బాబోయ్, కలర్స్ కానీ టాప్ కానీ చూడండి, వేసుకుంటే ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో. వన్ ట్వంటీ నైన్ ఇంటూ మనకి ఫోర్ పీసెస్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇదే ప్రైస్ లో నెక్స్ట్ మంచి రామా గ్రీన్ కలరు, నిండు రామా గ్రీన్ కలర్ అండి. And one twenty nine rupees పడుతుంది. విత్ మనకి వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ అనమాట. నెక్ చూడండి వర్క్ ఎంత బ్రాడ్ ఉందో, ఇట్లా పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసినాయి అనమాట. విత్ వెస్ట్ వరకు డ్రెస్ మెటీరియల్ కు ఉన్నంత లుక్ అయితే వచ్చేసింది. అలానే మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ హెవీ హెవీ ఫ్యాబ్రిక్ అయితే రయాన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చింది. ఈ ఫ్లవర్స్ కూడా మంచి హెవీగా ఇచ్చారు. థ్రెడ్ వర్క్ కాబట్టి అంత పోయేదైతే కూడా ఏముండదండి. అండ్ ఇందులో కూడా అసలు కలర్ చార్ట్ అయితే ఈసారి సింప్లీ సూపర్ అండి. మంచి yellow colour and beautiful dark cement colour, అలానే మనకి వచ్చరికి cherry red colour. Colour chart కూడా మస్తున్నాయండి. One twenty nine into four pieces అనమాట. లెగ్గిన్స్ మీకు కావాలి అంటే ఫుల్ స్టాక్ ఉంటుందండి. లెగ్గిన్స్ ఎప్పుడు ఎనీ టైం మీకు ఆల్ మిక్స్ కావాలా ఒక యాభై కలర్లు, లేదు అంటే ఒకటే కలర్ ఒక నాలుగు నాలుగు చొప్పున ఒక పది కలర్స్ సెలెక్ట్ చేసుకుంటారా, మీ ఇష్టం అండి. X L, double X L, three X L all sizes అవైలబిలిటీలో ఉంటాయి. ఇది కూడా మనకి మంచి రియాన్ కాటన్ విత్ మనకి కొంచెం ప్లెయిన్ కూడా ఎక్కువ అడుగుతూ ఉంటారు. నెక్ అంతా కూడా ఓన్లీ థ్రెడ్ వర్కే కాదండి, ఇక్కడ మనకి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ రెండు ప్రొవైడ్ చేశారనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ వర్క్ అయితే మాత్రం. విత్ మనకి వచ్చేసరికి ఇలా three by fourth hands hands border కూడా సెల్ఫ్ కలర్ లో ఇలా ఫ్యాబ్రిక్ అనేది మనకి ఎక్సెస్ ఇచ్చారు. విత్ ఇందులో కలర్స్ ఎన్ని వచ్చినాయి? ఇందులో కూడా చాలా కలర్స్ వచ్చినాయండి. ఒకసారి కలర్స్ అనేది నేనైతే చూపిస్తాను. మంచి మెరూన్ రెడ్ అవైలబిలిటీలో ఉంది, సిమెంట్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి మంచి కోరా కలర్, చీకు కలర్ అవైలబిలిటీలో ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి గ్రీన్ షేడ్ అవైలబిలిటీలో ఉంది, green colour. And next one వచ్చేసరికి బ్యూటిఫుల్ పింక్ అండి. సో పింక్ కలర్ అనమాట. మనం ఇది పెద్ద డ్రెస్ కూడా మీకు అర్థమవుతుంది. ఇందులో నేను ఎన్ని చూపించాను? సిక్స్ కలర్స్ చూపించాను కాబట్టి one twenty nine into six pieces అయితే పడతాయి అనమాట. ఇవన్నీ కూడా మీకు ఎక్సెల్ సైజులో, కన్ఫ్యూజన్ అవ్వకుండా ఎక్సెల్ సైజులో మాత్రమే నేను షేర్ చేస్తున్నానండి. తర్వాత మనం డబుల్ ఎక్సెల్ సైజ్ లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి రేయాన్ విత్ మనకి లెనిన్ మిక్సప్ అనమాట. స్లబ్ రేయాన్ అంటారు. ఇది మనకి ఫ్రంట్ వచ్చేసరికి ఈ నెక్ పార్ట్ చాలా హైలైటెడ్ అండి. ఇది మంచి గోల్డ్ స్టోన్ విత్ మనకి గోల్డ్ స్క్వేర్ స్టోన్ అయితే వస్తుంది. ఇంతే కాదండి, ఇది హ్యాండ్స్ కూడా చాలా స్పెషల్ ఉంటాయి. హ్యాండ్స్ మీద కూడా మనకి సేమ్ ఇట్లా స్క్వేర్ షేప్ లో స్టోన్, అలానే గోల్డ్ కలర్ స్టోన్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మస్టర్డ్ అండి, మనకి మెహందీ షేడ్ అనమాట. రియల్లీ నైస్ అండి. విత్ మనకి వచ్చేసరికి నేను పిక్ కూడా చూపిస్తాను. డ్రెస్ బేరప్ అయితే ఇదనమాట లుక్. అండ్ వీటిల్లో మనకి మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. థిక్ నావీ బ్లూ కలర్ ఉందండి. అలానే మనకి మంచి tomato red colour with bottle green, mehndi shade అనమాట. ఇవన్నీ కూడా మీకు నూట ఇరవై తొమ్మిది రూపాయలు పడతాయండి. నూట ఇరవై తొమ్మిది ఇంటూ నాలుగు అనమాట. చూడండి, డిజైన్స్ చూస్తే అసలు వదులుకోరు. హ్యాపీగా రీసెల్లింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా మనకి రేయాను, కాటన్, స్లబ్ రేయాను, అలానే లెనిను, అలా మనకి వర్కులు అనమాట. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇప్పుడు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా డబల్ ఎక్స్ఎల్ లోకి అయితే వెళ్ళిపోదాము. And video end of the part three piece sets లో మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ అది కూడా అస్సలు మిస్ కాకండి, మిస్ చేసుకోకండి. ఇప్పుడు డబల్ ఎక్స్ఎల్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి double X L size. And double X L వచ్చేసరికి మనకి ఎక్సెల్ ఏమో వన్ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ డబల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి మీకు వన్ థర్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందండి. వన్ థర్టీ ఫైవ్ జస్ట్ మనకి ఎక్సెల్ కి డబల్ ఎక్సెల్ కి ఐదు రూపాయలు తేడా అయితే ఉందన్నమాట. అండ్ డబల్ ఎక్సెల్ సైజ్ చూద్దాము. అండ్ నేను ఫస్ట్ వచ్చేసరికి ఏంటంటే ప్యూర్ మనకి కాటన్ లో ఓపెన్ చేశాను. ఇది ఫుల్ సీక్వెన్స్ అండి. నెక్ అంతా కూడా వెస్ట్ పార్ట్ వరకు వర్క్ వచ్చింది. అక్కడితో కాకుండా ప్లెయిన్ కాకుండా చిన్న మ్యాటీ వర్క్ విత్ మనకి సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అలానే మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వచ్చినాయి అనమాట. సైడ్ కట్స్ ఇవి కూడా. అండ్ ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో మనకి కలర్స్ అండి. ఇది వచ్చరికి మనకి మంచి ఆరెంజ్ కలర్ అనమాట. ఇదిగోండి పింక్ షేడ్, అలానే మనకి వచ్చరికి స్కై బ్లూ కలర్, అలానే ఎల్లో కలర్. అండ్ చాలా చాలా బాగున్నాయి work. Double X L tops one thirty five rupees into మనకి వచ్చేసరికి ఫోర్ పీసెస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది మన కాటన్ లో చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ మెత్తటి హెవీ హెవీ రేయాన్ మీద వచ్చింది అనమాట. ఇది నెక్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారో వర్క్. ఇలా మనకి త్రీ స్టెప్స్ అయితే వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ మనకి అక్కడక్కడ కూడా ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ అనేది సూపర్ గా ఇచ్చారండి. ఆల్ ఓవర్ వచ్చింది. విత్ మనకి డబల్ ఎక్స్ఎల్ అనేది లూజ్ చూడండి, షోల్డర్స్ దగ్గర ఎంత బాగుందో. అలానే మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా మనకి ఫుల్ వర్క్ ఫ్రంట్ And back both sides మనకి వర్క్ అయితే వచ్చింది అనమాట, థ్రెడ్ వర్క్ అనేది. విత్ మనకి ఇది మనకి నిండు బొట్టు మెరూన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. ఇందులో కూడా మీకు మంచి మంచి కలర్స్ అందుబాటులో ఉన్నాయండి. అండ్ ఆ కలర్స్ అన్ని ఒక లుక్ అయితే వేసేద్దాము. కలర్ చార్ట్ అనేది ఇదిగోండి, మనకి వచ్చరికి బ్లాక్ కలరు, అలానే కృష్ణ బ్లూ షేడు, అలానే నిండు పిస్తా గ్రీను, అలానే మనకి కోరా కలర్ అనమాట. విత్ మనకి ఇది ఇప్పుడు ఏంటంటే ఇందులో ఫైవ్ కలర్ చార్ట్ చూపించా కాబట్టి one thirty five into five pieces అనమాట. అలా మీకు ఫోర్ చూపిస్తే ఫోర్ పీసెస్, ఫైవ్ చూపిస్తే ఫైవ్ పీసెస్ మీరు అనేది బిల్ చేయాల్సి ఉంటుంది. And next one pure cotton మీద అనమాట. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. జీన్స్ మీద కానీ, లెగ్గిన్స్ మీద కానీ, ప్లాజోస్ మీద కానీ చాలా బాగుంటుంది. విత్ మనకి నెక్ కంతా కూడా మంచి ఓవెల్ షేప్ లో చాలా ఫినిషింగ్ ఇచ్చేసేసి ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ తో ఫిలప్ చేశారండి. బ్యూటిఫుల్ గా ఉంది. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, మంచి ప్రింటెడ్ ప్రింటెడ్ కాన్సెప్ట్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి ఇది మంచి సీ గ్రీన్ కలరు, ఇందులో అన్ని వాటర్ చార్ట్ అండి. పింక్ షేడు, అలానే హార్లిక్స్ కలరు, అలానే మంచి ఎల్లో షేడ్ అనమాట. బ్యూటిఫుల్ చార్ట్ అండి. పిక్ కూడా చూడండి, వన్ థర్టీ ఫైవ్ ఇంటూ మనకి ఫోర్ పీసెస్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి కాటన్ విత్ మనకి వచ్చేసరికి మంచి వర్క్ షేడ్. నేనైతే పైనాపిల్ ఎల్లో ఓపెన్ చేశానండి. విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇదిగోండి ఫుల్ వర్క్ చూడండి, మనకి ఎంత హెవీ వర్క్ అయితే వచ్చిందో. అండ్ అక్కడక్కడ కూడా మనకి వచ్చేసరికి మంచి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అనేది ఫినిషింగ్ అయితే ఇచ్చేసారు. విత్ మనకి వచ్చేసరికి ఇలా three by four three by fourth hands కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ ఇందులో కూడా మనకి బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. అండ్ కలర్స్ వచ్చేసరికి పింక్ కలరు, అలానే స్కై బ్లూ షేడ్, అలానే మనకి వచ్చేసరికి మంచి కనకాంబరం కలర్ అనమాట. అండ్ పైనాపిల్ ఎటు ఓపెన్ పిక్ అయితే ఇచ్చేసాము, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ప్యూర్ రేయాన్ అండి. సో ఇది మనకి double X L size pure rayon మీద అవైలబిలిటీలో ఉంది. ఆల్ ఓవర్ నెక్ కంతా కూడా లక్నో లక్నో థ్రెడ్ వర్క్ తో వైట్ కలర్ తో ఫుల్ కాశ్మీరీ వరకు ఆల్ ఓవర్ అంతా థ్రెడ్ అంతా కవర్ చేసేసారు నెక్ అంతా కూడా. చాలా బాగుందండి. ఇది మనకి ఎంత వాష్ చేసినా కూడా అంత ఈజీగా పోయేది కూడా కాదు. అక్కడక్కడ కూడా ఇలా ఫ్లవర్ బంచెస్ అనేది బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ కూడా వచ్చేసినాయి, double X L size. And next వచ్చేసరికి ఇందులో కలర్స్ అనమాట. Beautiful pink, thick navy blue colour, అలానే మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ అవైలబిలిటీలో ఉంది. And one thirty five rupees into four pieces అండి. అండ్ డబల్ ఎక్స్ఎల్ లో ఇంకా మీకు కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఒక్క లుక్ అయితే వేసేద్దాము. బ్యూటిఫుల్ స్లబ్ రేయాన్ అండి. విత్ మనకి వచ్చేసరికి మంచి కలంకారీ ప్రింట్స్ అనమాట. విత్ మనకి ఆల్ ఓవర్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది. ఫాయల్ మిర్రర్, ఫుల్ మిర్రర్ అనేది ఊడిపోకుండా మనకి ఆపోజిట్ కలర్ థ్రెడ్ తో కవర్ చేశారు. విత్ మనకి ఇలా three by fourth hands, side cuts అయితే వచ్చేసినాయి. అండ్ నెక్స్ట్ ఇందులో మీకు కలర్స్ అవైలబిలిటీలోనే మనం బాటిల్ గ్రీన్ ఓపెన్ చేసామండి. అండ్ కలర్స్ వచ్చేసరికి పింక్ షేడ్, Yellow colour, thick navy blue colour. And dress wear up చేస్తే ఈ విధంగా ఉంటుంది. One thirty five into four pieces అండి. And one more beautiful video end of the part. ఇందాక కూడా చెప్పాను మనకి త్రీ పీస్ సెట్స్ లో సర్ప్రైజ్ ఉందని చెప్పేసి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ డబల్ ఎక్స్ఎల్ లో బ్యూటిఫుల్ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, నెక్ అంతా కూడా ఫుల్ వర్క్ చూసారు కదా, ఆల్ ఓవర్ వెస్ట్ వరకు ఫుల్ వర్క్ వచ్చింది. అంతేకాదండి, డ్రెస్ బార్డర్ కూడా మనకైతే మంచి వర్క్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ అలానే ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, ఇది మనకి స్లబ్ రేయాన్ లో వచ్చిందనమాట. బ్యూటిఫుల్ పింక్ అండి. అండ్ డ్రెస్ అవుట్లుక్ అయితే మనకి ఇలా ఉంటుంది. అండ్ వీటిల్లో కూడా మీకు కలర్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. కలర్స్ అయితే ఒక లుక్ అయితే వేసేద్దాం. ఇది మనకి ఫైవ్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇది కాఫీ కలర్ అండి, బ్లాక్ అయితే కాదు, కాఫీ కలర్. అలానే మనకి వచ్చరికి బ్లూ షేడ్ అనమాట. అలానే మనకి వచ్చరికి ఎల్లో కలర్. అండ్ నెక్స్ట్ వచ్చరికి మనకి bottle green. And open pick చూసిందేమో మనం పింక్ అనమాట. One thirty five into five pieces అండి. అప్పుడు మీకు సెట్ బిల్లు ప్రైస్ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఒక వాటర్ చార్ట్ చూపిస్తాను. ఇది మనకి లైట్ స్కై షేడ్ అండి, అది కూడా వాటర్ చార్ట్ లో అనమాట. బ్యూటిఫుల్ ప్రింటెడ్ కాన్సెప్ట్ చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ అంతా ఇదే డిజైన్ కంప్లీట్ అవుతుంది. కొంచెం డెనిమ్ లుక్ అయితే వస్తుంది. విత్ మళ్ళీ ఎక్సెస్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఓవెల్ షేప్ లో మంచి థ్రెడ్, ఇదంతా కూడా ఫిలప్ అయినండి. థ్రెడ్ వర్క్ తో మొత్తం ఫిలప్ చేశారు. ఫాయిల్ ఆల్సో వచ్చింది. విత్ మనకి హ్యాండ్స్ లూజ్ కూడా చూడొచ్చు. మంచి డెనిమ్ ఫీల్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి అంటే చెప్పాలి అంటే చందనం yellow shade, cement colour, onion shade, కానీ వాటర్ షేడెడ్స్ లో అవైలబిలిటీలో ఉన్నాయి. డ్రెస్అప్ అయితే లుక్ అయితే ఇలా ఉంటుంది. వాష్ చేసినా కూడా మంచి గ్యారంటీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి full all over heavy thread work and one thirty five rupees double X L సైజులు అయితే మనం చూస్తున్నాము. చూడండి, నేను ఓపెన్ చేసిన కలర్ బ్లాక్, బ్లాక్ కి quite contrast golden yellow and maroon red తీసుకున్నారు. ఫుల్ హార్ట్ సింబల్ తో మనకి నెక్ అంతా వర్క్ వచ్చింది. అలానే మనకి డ్రెస్ మీద కూడా అక్కడక్కడ ఇలా హార్ట్ సింబల్స్ తో చాలా వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇందులో కూడా మీకు వచ్చేసరికి కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. మెహందీ గ్రీను విత్ మనకి నెక్స్ట్ వన్ వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మెరూన్ రెడ్, మెరూన్ రెడ్ అనమాట. Thanks అండి, thank you so much. Maroon red అనమాట. ఇలా ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. Beautiful colours and beautiful design, just one thirty five into and four pieces అనమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. And video end of the part surprising collection అయితే ఉంది. ఒక్కసారి అవి కూడా ఏంటనేది ఒక లుక్ అయితే వేసేద్దాము. సో ఈ రోజు త్రీ పీస్ సెట్స్ ఇవ్వబోతున్నామండి. జస్ట్ కేవలం కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకి. ఛాలెంజింగ్, ఎవరైతే ఇవ్వలేరు. అండ్ మనం కూడా ఇలాంటి ప్రైస్ అండ్ అమ్మండి కొనండి మర్చిపోండి అప్పుడప్పుడు కాన్సెప్ట్ అయితే ఇస్తుంటాము. లక్కీ ఛాన్స్ అలా వచ్చింది, మీ ముందుకు తీసుకొచ్చేసాము. మీరు కూడా అలా అలా యూస్ చేసేసుకోండి. And only L and X L sizes మాత్రమేనండి. అండ్ ఎమ్, ఎల్, ఎక్సెల్ వరకు సేల్ చేసుకోవచ్చు అనమాట. ప్యూర్ కాటన్ లో అయితే వస్తుంది. విత్ మనకి మంచి పోల్కా బాల్ డిజైన్, విత్ మనకి ఇలా three by fourth hands. Front వచ్చేసరికి త్రీ బటన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సైడ్ కట్స్, పొడవు కూడా చూసుకోవచ్చు అనమాట.
విత్ మనకి వచ్చేసరికి bottom just one double nine అండి. అండ్ మనం ఇస్తున్న ప్రైస్ వన్ డబల్ నైన్. ఇదైతే మీరు గమనించండి. విత్ కిస్తా కూడా ఉంది. ఇది కూడా మనకి కాటన్ వస్తుంది. విత్ నేను వన్ ప్యాటర్న్ కి మీకు దుపట్టా ఓపెన్ చేస్తాను. పట్టు మనకి వచ్చేసరికి రోలింగ్ జరీ దుపట్టా అయితే వస్తుంది అనమాట. ఇది మనకి టూ లేయర్స్ గా ఉంది, ఇట్లా అయితే వస్తుంది. Really nice. College going girls కి, కొంచెం యంగ్స్టర్స్ కి చాలా చాలా best collection. One double nine rupees మాత్రమే. మీరు పెడుతున్న ప్రైస్ కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అదైతే గమనించండి. మీరు పెట్టిన దానికి దా- ఆ వార క్వాలిటీ అనేది కరెక్ట్ గా ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడు ఇందులో కలర్స్ ఏమున్నాయి? ఇది మనం ఓపెన్ పిక్ ఇలా వేసుకుంటే మనకి ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ ఎల్లో కలరు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పింక్ షేడ్, అలానే మనకి మంచి బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఓపెన్ పిక్ చేసిందేమో ఆరెంజ్ అనమాట. కేవలం కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు ఇంటూ ఫోర్ పీసెస్. మిస్ చేసుకోవద్దండి. ఇది ఒక ఛాన్స్ ఐటమ్, ఛాన్స్ ఐటమ్ గానే చూడండి. And one more beautiful next design, second design, మన గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి బ్యూటిఫుల్ పింక్, అంతా కూడా లీఫీ అండ్ ఫ్లోరల్ ప్యాటర్న్ అనమాట. ఫ్రంట్ మాత్రం ఇలా త్రీ బటన్స్ అయితే వచ్చేసినాయి. ప్యూర్ ప్యూర్ కాటన్ అయితే వచ్చేసింది. అలానే సైడ్ కట్స్, ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి జెరీ దుపట్టా అండి. చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇలా బాటమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అన్నిటికీ టాప్ వస్తుంది, బాటమ్ వస్తుంది, దుపట్టా వస్తుంది. ఈ డిజైన్ మనకి వేసుకుంటే లుక్ అయితే ఇదనమాట. అండ్ ఇప్పుడు ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. మంచి dark orange, yellow green shade, చామంతి షేడ్ అవైలబిలిటీలో ఉంది. స్కై బ్లూ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. మేబీ స్కై బ్లూనే మనకి ఓపెన్ పిక్ అనమాట. పైన మయూర్ పిక్ అనమాట. మనం పింక్ అయితే ఓపెన్ చేసాము. సో ఇందులో నేను థర్డ్ డిజైన్ ఓపెన్ చేస్తున్నాను. వీటిలో మీరు కనుక గమనిస్తే బాటమ్స్ డిజైన్స్ మారుతున్నాయి, టాప్స్ డిజైన్స్ మారుతున్నాయి. అండ్ వన్ డబల్ నైన్ కి త్రీ పీస్ సెట్ ఇస్తున్నామండి. అండ్ ఎల్ ఎక్సెల్ సైజెస్ లో. అండ్ ఒక్కసారి డిజైన్ చూడండి, మనకి మంచి మ్యారీ ఫ్లవర్స్ లాగా వచ్చినాయి అనమాట. లక్స్ గ్రీన్ లో నేనైతే చూపిస్తున్నాను, ఓషన్ గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి ఇది వచ్చేసరికి దుపట్టా అనమాట. చూస్తున్నారు కదా, ఇది దుపట్టా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బాటమ్ అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇందులో మనకి ఏమేం కలర్స్ వచ్చినాయి ఈ థర్డ్ డిజైన్ లో ఒక్క లుక్ వేయండి. అండ్ థర్డ్ డిజైన్ లో మనకి కలర్స్ సిమెంట్ కలర్ ఉందండి. అలానే మనకి వచ్చేసరికి మంచి జామకాయ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అలానే పింక్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. ఫోర్ కలర్స్ కూడా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. గ్రే మీకు పైన కనబడుతుంది. వేసుకుంటే ఎలా ఉంటుందో ఆ డిజైన్ అనేది. ఇప్పటికి మనము త్రీ డిజైన్స్ చూపించాము. అండ్ వీడియో స్టార్టింగ్ నుంచి కనుక మీరు చూస్తే ఎల్ సైజ్ వచ్చేసరికి మనకి one twenty nine rupees, L X L, double X L వచ్చేసరికి మనకి వన్ థర్టీ ఫైవ్ రూపీస్ లో చూపించాము. And next three piece sets surprising collection అయితే ఇస్తున్నాము వన్ డబల్ నైన్ లో. ఇప్పటికి మనకి త్రీ కలెక్షన్ అయితే ఈ రోజు వీడియోలో మీరు చూస్తున్నారండి. Beautiful pineapple yellow colour shade, మంచి మంచి చిన్ని చిన్ని ఫ్లవర్స్ అన్నమాట. చిన్న ఫ్లవర్స్ చాలా బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ప్యాంట్ అండి. ప్యాంట్ డిజైన్ కూడా చూడండి. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందులో మనకి దుపట్టా అనమాట. ఇందులో రిమైనింగ్ కలర్స్ చూడాలిగా, ఒక్క లుక్ అయితే వేసేద్దాం. మంచి చిలక పచ్చ గ్రీన్ మనకి ఎగ్జాంపుల్ పైన ఇచ్చారు. ఇదిగోండి ఎంత బాగుంది కదా గ్రీన్ కలర్, బ్యూటిఫుల్ గా ఉందండి. అండ్ అలానే మనకి పింక్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి సిమెంట్ కలర్ అనమాట. బాబోయ్ కలర్స్ గానీ డిజైన్స్ గానీ మీరు పెడుతున్న పెట్టుబడి ఈ త్రీ పీస్ సెట్స్ కి కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అదైతే గమనించండి. ఛాన్స్ ఐటము అమ్మండి, మర్చిపోండి. అండ్ మీరు కూడా చక్కగా ఈ ప్రైస్ కొంచెం లిమిట్ గా పెట్టేసుకొని అమ్మేసుకోండి, లాభం అయితే పొందుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ షేడ్ అనమాట. మంచి లీఫీ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. విత్ మనకి ఇలా three by fourth hands, with మనకి ఇలా సైడ్ కట్స్, అలానే త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. ఇందులో మనకి బాటమ్ వచ్చేసరికి లైన్స్ అయితే వచ్చేసింది. ఇది దుపట్టా అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు ఇందులో కలర్స్ మనకి బ్యూటిఫుల్ గ్రీన్, అలానే సిమెంట్ కలరు, అలానే మనకి బ్లూ షేడ్. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎండాకాలం అండి, ఎండాకాలం వరకు హ్యాపీగా వేసుకొని తీసేయచ్చు. పెడుతున్న పెట్టుబడి ఎంతండి, నూట తొంభై తొమ్మిది రూపాయలు. ఇదైతే గమనించండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్, ఇది కూడా చూసిన తర్వాత మీకు video end of the part surprise ఇదే యాక్చువల్లీ. దీంతో పాటు ఇంకో సర్ప్రైజ్ కూడా నేనైతే చూపిస్తాను. మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది. మంచి మంచి మందార ఫ్లవర్స్, చామంతి ఫ్లవర్స్ లాగా బ్యూటిఫుల్ గా ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనమాట. అన్నిటికీ సైడ్ కట్స్ అండి. ఎండాకాలం అంటే సైడ్ కట్స్ వేద్దామని బాగా ఎదురు చూస్తాము. అలానే హాఫ్ హ్యాండ్స్ వేద్దామని ఎదురు చూస్తూ, కాటన్ ఎక్కడ దొరుకుద్దని ఎదురు చూస్తూ ఉంటాము. అండ్ నెక్స్ట్ వచ్చరికి ఇది అన్నిటికీ కిస్తాలు అయితే వచ్చినాయి. ఎల్ ఎక్సెల్ సైజెస్ అనమాట. ఇప్పుడు ఇందులో కలర్స్ ఏంటి ఈ డిజైన్ కి సంబంధించి, ఈ డిజైన్ కి cream, pink shade, cement colour. Beautiful beautiful designs, beautiful beautiful colours. Just కేవలం వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. వన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. మీరు పెడుతున్న ఈ త్రీ పీస్ సెట్స్ పెట్టుబడి నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. హ్యాపీగా అమ్మేసుకోండి, హ్యాపీగా ఈ విషయం మర్చిపోండి. ఈ రోజు అయితే సర్ప్రైజెస్ మీద సర్ప్రైజెస్ అండి మన కస్టమర్లకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. And two piece set butterfly pattern మనం ఇస్తున్నాము రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకండి. Pure heavy rayon cotton. And మనకి వచ్చేసరికి మంచి హెవీ హెవీ కేజీ రేయాన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా బాగుంది, చాలా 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 హెవీగా ఉంది. అయితే ఈ బటర్ఫ్లై అనేది మనకి ప్రింటెడ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ ఉంటుంది. ఇది మనకి సైడ్ నైరా అండి. ఇలా మనకి సైడ్ నైరా విత్ మనకి అంబ్రిల్లా ప్యాటర్న్. అండ్ మనకి సైడ్ ఇలా రోప్స్ వస్తాయి, ఇలా స్టైల్ రోప్స్ కూడా వస్తాయి అనమాట. విత్ మనకి ఫ్రంట్ ప్లెయిన్ ఇవ్వకుండా ఇది చూడండి, మనకి మంచి మిర్రర్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. జస్ట్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలండి. ప్రైస్ మాత్రం సైడ్ అలా మైండ్ లో ఒకటి గుర్తుపెట్టుకోండి. కేవలం ఇస్తున్నాం two seventy five two seventy nine rupees only అనమాట. Hands three by fourth hands, hands కూడా బటర్ఫ్లైస్ ఫ్రంట్ బ్యాక్ రెండు చూపించేసాం. విత్ మనకి వచ్చరికి లాంగ్ కూడా బాగా ఇచ్చేసారు. ఒకసారి డ్రెస్ టాప్ పట్టుకుంటా చూడండి, మనకి లాంగ్ కూడా చాలా బాగా వచ్చింది. విత్ టాప్ కాదండి, ఇది మనకి టూ పీస్ సెట్ అనమాట.
ఇప్పుడు మనం బాటమ్ ఓపెన్ చేద్దాము. ఇదిగోండి, మనకి స్ట్రైట్ ప్యాంట్ ప్లాజో బాటమ్ అయితే వచ్చింది. సైడ్ కి ఇస్తా అనమాట. విత్ మనకి వచ్చేసరికి లూజ్ కూడా మీరైతే చూడొచ్చు. చాలా బాగుంది కదా. అండ్ మీకు ఓపెన్ పిక్ అనేది వేసుకుంటే ఇదనమాట లుక్. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇదంతా కూడా మనకి వాటర్ ప్రూఫ్ కలర్స్ అయితే వస్తాయి. ఇది మనకి మంచి లైట్ చీకు షేడ్ వచ్చింది, చూసారు కదా, లైట్ చీకు షేడ్ వచ్చింది. ఇందులో కలర్స్ అనమాట. గ్రే కలర్ ఉంది. ఓ my God, అసలు చూడండి, లైట్ బేబీ పింక్ షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి యాష్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇంకా ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుందా? అయితే ఈ డిజైన్ మనం వేసి చూపిస్తే ఎలా ఉంటుందో ఒక్క లుక్ అయితే వేద్దాం. సో ఈ డిజైన్ చూడండి, వేసి చూపిస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఫుల్ ట్రెండ్ అండి. ఆఫీస్ వేర్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా నడుస్తుంది. ఆన్లైన్ లో కూడా మనకి కొన్ని కొన్ని యాప్స్ లో పెట్టేశారు. లెన్స్ లో చెక్అవుట్ చేసుకున్న ప్రైస్ మనకి రివీల్ అయిపోతుంది. మనం ఇస్తున్న సర్ప్రైజింగ్ ప్రైస్ కేవలం రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఇంటూ ఫోర్ పీసెస్ అనమాట. ఇప్పుడు ఈ వాటర్ కలర్స్ కి బాగా క్రేజ్ ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి అసలు ఫ్యాబ్రిక్ మాత్రం ఎంత మందంగా ఉందంటే అంత మందంగా అయితే ఉందండి. సో ఈ రోజుకి మన వీడియో స్పెషల్స్ అయితే ఇవన్నమాట. ఫస్ట్ ఏం పెట్టాం మనము? మంచి మనకి వర్క్ టాప్స్ పెట్టాము. Work tops one thirty rupees లో ఎక్సెల్ సైజ్ చూపించాము. తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి డబల్ ఎక్సెల్ వర్క్ టాప్స్ చూపించాము, వన్ థర్టీ ఫైవ్ లో చూపించాము. తర్వాత అయితే ఇంకా అమ్మండి మర్చిపోండి అంతే ఆ మ్యాటర్, అలాంటి one double nine three piece sets చూపించాము. నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ టూ పీస్ సెట్ బటర్ఫ్లైలో టూ సెవెంటీ నైన్ వాటర్ చార్ట్లో చూపించాం. ఈ రోజు వీడియో స్పెషల్స్ ఇవన్నమాట. రేపటి రోజున మళ్ళా మీ ముందుకు వస్తాము, ఇలాంటి ఆఫర్స్ తోనే వస్తాము. అయితే శారీస్ కలెక్షన్స్ తో వస్తామండి. సో అంతవరకు బై ఫ్రెండ్స్.